Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా బ్యాంకింగ్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. గ్రూప్ ఏ అలాగే గ్రూప్ బికి సంబంధించిన నోటిఫికేషన్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్తే Small Industry Development Bank of India నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. హెడ్ ఆఫీస్ వచ్చేసరికి మనకు లక్నో అయితే ఉంది. ఇంకా నోటిఫికేషన్ ఒక డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. Applications are invited from the eligibility candidates for the post of officers in grade A and grade B general and specialist stream ఈ Small Industry Development Bank of India నుంచి అయితే మనకు జనరల్ అలాగే స్పెషలిస్ట్ స్ట్రీమ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఈ నోటిఫికేషన్కి సంబంధించి డౌట్స్ ఉంటే వాళ్ళ యొక్క వెబ్సైట్ యొక్క అంటే మెయిల్ యొక్క అడ్రస్ ఇచ్చారు. ఆ అడ్రస్కి కాంటాక్ట్ అయ్యి మీ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా ఫెయిల్ ఏది పేమెంట్కి సంబంధించి కానీ లేదా ఇనిషియల్ ఛార్జెస్కి సంబంధించి కాల్ లెటర్ దాని ఇలా డౌన్లోడ్ అంటే కాల్ లెటర్ ఫెయిల్డ్ అయిందనుకో డౌన్లోడ్ చేసేటప్పుడు దానికి సంబంధించి మీరు కంప్లైంట్ అదే హెల్ప్ తీసుకోవాలనుకుంటే వాళ్ళ యొక్క మెయిల్ అయితే ఇచ్చారనమాట. దాంతోపాటు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే మీరు వాళ్ళ యొక్క వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయాలి. ఏది www.sidsbi.in అనే వెబ్సైట్లో అయితే మీరు అప్లోడ్ చేయాలన్నమాట. అంటే అక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. ఇంకా mode of application printout will be accepted, అంటే ఎలాంటిదైనా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనమాట. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ అయితే తెలుసుకుందాం. ఓపెనింగ్ ఆఫ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసరికి అంటే పేమెంట్ ఆఫ్ ఫీజు కూడా నవంబర్ 8 నుంచి మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. దాంతోపాటు closing of online registration gateway payment of fee వచ్చేసరికి December 2, 2024 ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఒకవేళ మీకు ఈ నోటిఫికేషన్ నచ్చలేదనుకో, అంటే ఈ బ్యాంకింగ్కి సంబంధించి ఇంపార్టెంట్ అంటే ఈ నోటిఫికేషన్ ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళైనా మిమ్మల్ని అయితే అంటే వాళ్ళైనా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇంకా online examination phase 1 phase 2 ఉంటుంది. అలాగే ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వాటికి సంబంధించి డేట్స్ కూడా వాళ్ళు ముందే ఇచ్చారు. ఏది December 22 అయితే ఎగ్జామ్ ఫేజ్ 1కి సంబంధించి, అలాగే జనవరి 19 అయితే ఫేజ్ 2కి సంబంధించి, ఫిబ్రవరిలో అయితే ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని అయితే జాబ్లు అయితే జాయిన్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించి ఇంకొన్ని డీటెయిల్స్ అంటే పోస్టుకు సంబంధించి ఏ పోస్టుకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అసిస్టెంట్ మేనేజర్ అలాగే మేనేజర్కి సంబంధించి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి శాలరీ అయితే 1 lakh వరకు మీరు అప్రాక్సిమేట్లీ 1 lakh అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మీకు ఎక్స్పీరియన్స్ పొందే కొద్దీ ఇంకా ఇంక్రిమెంట్ కూడా అవుతుంది. ఇంకా స్ట్రీమింగ్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ పోస్టులు అంటే వేకెన్సీస్ వచ్చేసరికి మనకు అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి 50 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే వేకెన్సీస్ రిజర్వ్డ్ ఏ క్యాస్ట్కి ఎన్ని అనేది జనరల్ వాళ్ళకైతే 23, ఓబీసీ వాళ్ళకైతే 14, ఎస్సీ వాళ్ళకైతే 6, ఎస్టీ వాళ్ళకైతే 4, ఇలా కేటగిరీ వైజ్గా వాళ్ళే డివైడ్ చేశారనమాట. అంటే ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని పోస్టులు అనేది. అలాగే మేనేజర్ గ్రేడ్ బికి సంబంధించింది అయితే శాలరీ 1,15,000 వరకు మీరు అప్రాక్సిమేట్లీ ఎర్న్ చేసుకోవచ్చు. అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఫస్ట్ ఇయర్లో అయితే 55,000 ఎర్న్ చేసుకోవచ్చు. సెకండ్ ఇయర్లో అయితే 80,000 వరకు, అలాగే థర్డ్ ఫోర్త్ ఇయర్లో అయితే 86. ఇంకా మీకు ఎక్స్పీరియన్స్ పొందే కొద్దీ 1,50,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఈ పోస్టుకి సంబంధించి 22 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఐటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మేనేజర్కి సంబంధించి 25 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దాంతోపాటు ఇంకొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. The candidate can apply for only one post and not more than one application. అంటే ఒక్కొక్క క్యాండిడేట్ వచ్చేసరికి ఒక్క పోస్ట్కు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అలాగే వన్ అప్లికేషన్ మాత్రమే పెట్టగలడు అనమాట. మిమ్మల్ని అయితే మెరిట్ లిస్ట్ తీసి మీకైతే ఇన్ఫామ్ అయితే చేస్తారు. ఇంకా ఏజ్ లిమిటు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇలాంటివి అయితే తెలుసుకుందాం. మనకు ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి మన గవర్నమెంట్ పోస్ట్ బ్యాంకింగ్కి సంబంధించి కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ గవర్నమెంట్ పోస్ట్కి సంబంధించే ఉంటుందన్నమాట. మల్టిపుల్ డిజబిలిటీస్ ఇలాంటివన్నీ. ఇంకా మనకు ఏజ్ లిమిట్ అయితే అంటే ఇవన్నీ చెప్తే మీకు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొద్దిగా మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంకా నేషనాలిటీ వచ్చేసరికి మీరు ఇండియన్ వాళ్ళు, నేపాల్ కానీ భూపాల్ కానీ ఇలా ఏ స్టేట్ వాళ్ళనైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ అయితే తెలుసుకుందాం. మినిమం ఏజ్ ఆఫ్ November 18 అంటే నవంబర్ 8 కల్లా మీ ఏజ్ ఎంత ఉండాలంటే గ్రేడ్ 1 అంటే అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి 21 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే గ్రేడ్ బికి సంబంధించి అంటే మేనేజర్కి సంబంధించింది అయితే 25 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని ఏజ్ డేట్స్ కూడా ఇచ్చాడు. ఆ డేట్ లోపు అయితే 30 సంవత్సరాలు అయితే మించకూడదు. ఇంకో పోస్ట్కి వచ్చేసరికి 33 సంవత్సరాలు అయితే మించకూడదు అనమాట. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, బెంచ్ మార్క్ వాళ్ళకైతే 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇంకా ఇవన్నీ మొత్తం మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దేంట్లో అంటే కామర్స్ కానీ, ఎకనామిక్స్, మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్ లేదా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, ఇంజనీరింగ్ ఇలా వేటినైనా ఏదైనా పర్లేదు. మినిమం 50% మార్క్స్ ఉంటే సరిపోతుందన్నమాట. For SC, ST, B, PWD, క్యాండిడేట్స్కు. ఇంకా పోతే జనరల్ వాళ్ళకైతే 60% అయితే ఉండాలి. Only for candidates having education qualifications. ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ, మ్యాథ్స్ కానీ, బిజినెస్ అడ్మినిస్ట్రేటివ్ కానీ, కామర్స్ కానీ, ఎకనామిక్స్ వీటిలో ఏది కంప్లీట్ చేసినా మీరైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకో పోస్ట్ ఇది మేనేజర్కి సంబంధించింది అయితే దానికి సంబంధించి తెలుసుకుందాం. మేనేజర్ జనరల్ వాళ్ళైతే graduate in any discipline equivalent technical or professional qualification with minimum 60% marks. అంటే ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. కాకపోతే ఈ పోస్ట్కి మాత్రం ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు ఫ్రెండ్స్. మినిమం 50% మార్క్స్ ఉంటే సరిపోతుంది. గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసినా సరిపోతుంది. మీరైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా లీగల్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అంటే మేనేజర్ పోస్ట్లోనే లీగల్ జనరల్ వాళ్ళకి అది, మిగతా లీగల్ వాళ్ళకైతే బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది. ఈ పోస్ట్కి కూడా అట్లీస్ట్ 5 years అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మొత్తం ఇవన్నీ అయ్యే బ్యాచిలర్ డిగ్రీ కానీ లేదా ఇందాక చెప్పాను కదా కోర్సెస్, ఆ కోర్సెస్ ఏది కంప్లీట్ చేసినా మీరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇంకా ఈ అంటే మనకు మెన్షన్ చేయలేదు నోటిఫికేషన్ అంతా అయితే మేము క్లియర్గా చూసా, ఏ ఫీజుకి సంబంధించింది అయితే మనకు మెన్షన్ చేయలేదు ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నోటిఫికేషన్ ఒక లింక్ అయితే ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా, ఖచ్చితంగా అయితే డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, అలా అయినా నేనైతే రిప్లై ఇస్తా. ఇంకా దాంతోపాటు ఎవరికైనా మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఉపయోగపడవచ్చు, వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.